హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుందండి. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకు ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సను ఫ్యూచర్లో తిరిగి మీ దగ్గరికి వస్తారా, లేకపోతే మీ బంధం అనేది ముగిసిపోతుందా ఇంతటితో, దీని గురించి అయితే రీడింగ్ అయితే చూద్దామండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేశాను ఆల్రెడీ, మళ్ళీ చేస్తున్నాను. వీటిని స్ప్రెడ్ చేసి వీటిలో నుంచి ఒక 10 కార్డ్స్ అయితే తీస్తానండి. వీటిని షఫల్ చేశాను, ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి అయితే చూద్దామండి. మీ పర్సన్ అయితే ఒక డబ్బు కూడబెట్టే దానిపైన కాన్సన్ట్రేషన్ ఫోకస్డ్గా ఉన్నారండి. మరి వారు ఎలా అంటే ఒక న్యాయబద్ధంగా ఆ డబ్బు అనేది కూడబెడుతున్నారా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో, అంటే ఆ పెంటికల్స్ కోసమే తన లైఫ్ అనేది స్పాయిల్ చేసుకుంటూ ఉన్నారా, ఎలా ఉంది అని అయితే చూద్దామండి. అంటే డబ్బు పైన వ్యామోహంతో అనేది 4 of swords, Wheel of Fortune, Six of Swords, King of Wands, the Chariot, Four of Cups, Queen of Swords, Ace of Cups, Temperance, the Fool. అంటే తను ఎలా అంటే ఒక థర్డ్ పార్టీని చూజ్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే ఒక అధికమైన డబ్బు లేదా తనకు ఉన్న లస్ట్ఫుల్ ఎమోషన్స్ ఫీలింగ్స్ తోటి తను ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అనేది జరిగింది. ఆ థర్డ్ పార్టీకి అదర్ పర్సన్స్ తోటి రిలేషన్స్ అనేటివి ఉన్నవి. అంటే తనకు మల్టీ రిలేషన్స్ అంటే ఒక మీ పర్సన్ కాకుండా ఇంకా అదర్ పర్సన్స్ తోటి కూడా ఆ పర్సన్కి ఆ థర్డ్ పర్సన్స్కి రిలేషన్స్ అనేటివి ఉన్నవి. మీ పర్సను ఆ థర్డ్ పార్టీ వారు తనని ఎలా అంటే ట్రాప్ చేశారు. ట్రాప్ చేసి మంచి లైఫ్ ఉంటుంది అని షుగర్ కోటింగ్ మాటలు వేసేసి మనము ఎలా అంటే ఒక ఒక మీ పర్సన్ని తన వలలో పడేలాగా చేశారు. చేయడం వల్ల మీ పర్సను అక్కడ సిచ్యువేషన్లో ట్రాప్ అయిపోయారు. కానీ మీ పర్సన్ కూడా చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అండి. అంటే తన ఈగో అంతా మీ ముందే ప్రదర్శిస్తారు. అంటే మీరు తనని ఏం అనలేరు కదా. అంటే మీరు ఎలాంటి వారంటే మీరు మీ పర్సన్ మీద ప్రేమతోటి తను మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా కానీ ఆ బాధ అయితే మీరు భరించారు, కానీ మీరైతే ఎదురు తిరగలేదు. అంటే మీ సిచ్యువేషను మీ గొడవ అనేది చాలా హెవీగా అయ్యేంత వరకు మీరైతే మీ పర్సన్ ఏమి చేసినా కానీ భరించారండి. భరించారు అంటే అవసరమా, పోనీలే పర్సనే చేంజ్ అవుతాడు, పర్సనే చేంజ్ అవుతారు అని మీరు మీ మనసులో మీకు మీరు మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటూ తనతోటి మీరు ఉన్నారు. కానీ మీ పర్సను అలా ఉండలేదు. ఎలా అంటే మీతోటి వండుకుంటూనే థర్డ్ పార్టీ లైఫ్లోకి ఒక డబ్బు కోసము ఒక లస్ట్ఫుల్ ఫీలింగ్స్ తోటి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వారి లైఫ్లోకి మీ పర్సన్ అయితే వెళ్ళడం అనేది జరిగింది. కానీ అక్కడ వారికి చాలా వ్యసనాలు, చెడ్డ కల్చర్ అనేది వాళ్ళ దగ్గర ఉంది. ఉండడం వల్ల ఇప్పుడు మీ పర్సన్ని వాళ్ళు పట్టించుకోవడం లేదు. అంటే వాళ్ళు ఎలాంటి వారంటే వాళ్ళ ప్రాఫిట్, వాళ్ళ బెనిఫిట్ చూసుకొని వాళ్ళ ఫ్యూచర్ గ్రోత్ కోసము మీ పర్సన్ తోటి వాళ్ళు ఫ్రెండ్షిప్ చేశారు. అది మీ పర్సను అంటే మీ పర్సన్ కూడా అలానే అదర్ పర్సన్స్ని అయితే యూజ్ చేసి వాడడం అనేది చేస్తారు. అలాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళే ఆ థర్డ్ పర్సన్స్. అంటే వీళ్ళకు కూడా ఒక డెవిలిష్ నేచర్ అనేది ఉంది. ఉండడం వల్ల మీ పర్సను వారికి అట్రాక్ట్ అయ్యి వారి లైఫ్లోకి మీ పర్సన్ వెళ్ళడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు తను చేసిన దానికి తన లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయి టోటల్గా కొలాప్స్ అనేది అయిపోయి ఫైనాన్షియల్గా ఇబ్బందులు అనేటివి మీ పర్సన్ అయితే పడుతూ ఉన్నారు. పడడం వల్ల తనకి ఫ్యూచర్ ఎలా ఉంటుందో అది ఇమాజిన్ అనేది చేసుకోలేకపోతూ ఉన్నారు. మీరైతే మంచివారండి. అంటే ఎలా అంటే మీరు తనకి కావాల్సినవి అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా మీరు రిక్రూట్ అయితే చేశారు. కానీ దాన్ని తను ఎలా యూజ్ చేసుకున్నాడంటే అడ్వాంటేజ్గా యూజ్ చేసుకున్నారు మిమ్మల్ని. అంటే మిస్యూజ్ అనేది చేశారు మిమ్మల్ని. మిస్యూజ్ చేయడం వల్ల మీ ప్రేమని, మీ కేరింగ్ని ప్రతి ఒక్కటి కూడా తను మిస్యూజ్ చేసేసి మిమ్మల్ని అబ్యూజ్ మాటలతోటి చాలా అయితే బాధ పెట్టారు. అంటే తన లైఫ్లో నుంచి మీరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోతేనే తన లైఫ్ అనేది బాగుంటుందని మీ పర్సన్ అయితే ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఇప్పుడు అలా లేదు. తనకు మళ్ళీ మీతోటి ఉంటేనే తన లైఫ్ బాగుంటుంది అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. వారు ఇప్పుడు ఆ థర్డ్ పర్సన్స్ మీ పర్సన్స్కి ఎలా కనబడుతూ ఉన్నారంటే ఒక టాక్సిక్ పీపుల్ లాగా కనబడుతున్నారు. అంటే వారు తనని ట్రాప్ చేశారు అని మీ పర్సన్ గుర్తించారు. వారితోటి వాళ్ళకి అదర్ పర్సన్స్ తోటి రిలేషన్స్ అనేటివి ఉన్నవని కూడా మీ పర్సన్కి అయితే తెలిసింది. తెలవడం వల్ల కూడా తను ఎలా అంటే చాలా బాధపడుతున్నారు, భారంగా అనిపిస్తుందంట లైఫ్, చాలా బాధకు నా మైండ్ అనేది ఇలాంటి ఆలోచనతోటి రెస్ట్లెస్గా ఉంది అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్ కూడా ఎవరిని పట్టించుకోవడం లేదు, తన లైఫ్లో తను మాత్రమే ఉంటూ ఉన్నారు. ఇలా తనకి ఇంకా అదర్ చాయిసెస్ ఉన్నాయి కానీ ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. మీతోటి ఉంటేనే ఒక లైఫ్కు గ్రోత్ అనేది ఉంటుంది. ఒక ఏదైనా విక్టరీ సాధించడం అని అంటే అది మిమ్మల్ని పొందినప్పుడు మాత్రమే ఒక లైఫ్కు విక్టరీ అనేది ఉంటుంది అని మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు వేసుకునే డ్రెస్సింగ్ స్టైల్ చూసినా, అంటే ఎవరైనా తను వెళ్ళే ప్రదేశంలో, తన వర్క్ ప్లేసెస్లో, బస్ స్టాప్లో ఆర్ ఎనీ అంటే అదరు ప్రజలు గ్యాదర్ అయ్యే దగ్గర ఎవరైనా సేమ్ మీలాంటి ఫీచర్స్ తోటి ఎవరు ఉన్నా కానీ మీ పర్సన్ అయితే మిమ్మల్ని అయితే ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. మీ గురించి తన మనసులో సాంగ్స్ పాడుకోవడము, మిమ్మల్ని ఒక క్వీన్ లాగా ఇమాజిన్ చేసుకోవడం, కింగ్ లాగా ఇమాజిన్ చేసుకోవడం, మీరు అంటే గత జీవితంలో మీరు ఎంజాయ్ చేసిన ఆ మూమెంట్స్ అన్నీ కూడా మీ పర్సన్కి అయితే గుర్తుకు రావడం అనేది జరుగుతుంది. అందువల్ల మీ పర్సన్ ఇప్పుడు మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. అంటే ఇక నుండి నేను చెడ్డ వ్యసనాలకి వెళ్ళను, నాకు న్యూ లైఫ్ అనేది కావాలి, నాకు ఆ న్యూ లైఫ్ అనేది కూడా మీతోటే రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీతోటి ఉంటేనే ఒక విక్టరీ సాధించినట్టు లైఫ్లో అబెండెన్స్ అనేది ఉంటుంది మీతోటి ఉంటేనే అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఎంత రిస్క్ అయినా తీసుకోవాలి అనుకుంటున్నారు. ఈ రిలేషన్షిప్ని ఇంతటితోటి నేను ముగిసిపోనివ్వను, నా నుండి నిన్ను నేనే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా చేశాను, లేకపోతే నేను పెట్టే హింసకు మీరే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారు అని కూడా మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అందువల్ల ఇప్పుడు తను మీ పర్సన్ అయితే ఒక డిప్రెషన్ స్టేట్లో అయితే ఉన్నారు. తన ఈగో అంతా కూడా పక్కన పెట్టేస్తాను అని కూడా అంటూ ఉన్నారు. కొత్త లైఫ్ అనేది కావాలి నాకు, న్యూ లైఫ్ అనేది. అంటే ఇప్పుడు తను ఎలా అంటే తను మీ చేత ఒక పరిపాలించబడాలి, మీరు ఇచ్చే ఆలోచనలకు, మీ అడ్వైజ్కి, మీరు ఎట్లా ఒక మంత్రిలాగా తనకు అడ్వైజ్ ఇస్తే వారు ఒక రాజులాగా పరిపాలన అనేది చేయాలి. అది మీ అందమైన మీ సామ్రాజ్యాన్ని అలా నిర్మించుకోవాలని మీ పర్సన్ అయితే కలలు కంటూ ఉన్నారు. అంటే మీ ఇద్దరి లోకం అనేది ఒక అందమైన సామ్రాజ్యం అయితే ఆ రాజ్యంలో తను ఒక రాజు, మీరు ఒక రాణిలాగా మీ పర్సన్ అయితే ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. అదొక అంటే అలాంటి ఎన్విరాన్మెంట్ అనేది నేను కల్పిస్తాను అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇకపైన మన లైఫ్ అనేది మంచిగా ఉండాలి. మనము ఇతరులకి ఒక ఎలా అంటున్నారంటే అది ఒక అదంటారు చూడండి, నాకు రావడం లేదు, గుడ్ ఫీచర్స్ తోటి ఇతరులకు మనం కనబడాలి, ఒక మోరల్గా మీ పర్సన్ని తీసుకోవాలి అని అంటున్నారు. అంత బాగా అయితే మీతోటి రిలేషన్షిప్లో ఉంటానైతే మీ పర్సన్ అయితే అంటున్నారు. అంటే మీరు మీ ఇద్దరి లవ్ బాండ్ అయినా కూడా ఒక లైలా మజ్ను లాగా, లేకపోతే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా అలా ఉండాలి అని మిమ్మల్ని చూసి ఎదుటి వాళ్ళు ఈర్ష్యపడాలి అనే రేంజ్లో మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. చాలా కోరికలు, డిజైర్స్ మీ పైన ఉన్నాయి, నేను నీ లైఫ్లోకి ఫాస్ట్గా వచ్చేస్తాను అని అయితే మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇది 2-3 ఇయర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్కి అయితే వర్తిస్తుందండి. ఇది మేబీ మీరైతే జనవరి ఫిబ్రవరిలో ఒక మీకు గొడవ లాంటిది అయితే అయి ఉండి సపరేషన్ అయి ఉంటారు. మీకు గొడవ జరిగిన ఆ రోజు కూడా మేబీ అది సండే ఆర్ మండే ట్యూస్డే అయి ఉంటుందండి. ఈ రోజులైతే ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. మీకు ఇంకా కొందరికేమో లవర్స్కేమో అది ఎలా కనబడుతుందంటే ఒక 3-4 మంత్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న లవర్స్కి కూడా ఇది రెజనేట్ అయితే అవుతుందండి. మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలని అయితే అంటూ ఉన్నారు. మీతోటి ఉంటేనే లైఫ్ అనేది బ్రైట్గా ఉంటుంది. మీతోటి ఉంటేనే తన గోలు ఏదైనా మీరు అంటే మీ ఇద్దరు కలిసి ఏదైనా ఫ్యూచర్ ప్లాన్ అనేది చేసుకుంటే అది కనుక మీతోటి ఉంటేనే ఆ గోల్ అనేది సాధిస్తాము అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే ఇప్పుడు తను థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళడానికి గల రీజన్ ఏంటంటే ఒక డబ్బు కోసం వెళ్ళారు కొందరు, కొందరేమో లస్ట్ఫుల్ కోరికలతోటి వెళ్ళారు. కానీ ఇప్పుడు అది కాదు లైఫు, మనకు వాళ్ళు అనేది పర్మనెంట్ కాదు, మీరే పర్మనెంట్. మీ ఆలోచన విధానము, మీరు చెప్పే మాటలే ఫ్యూచర్కి ఒక అర్థం పరమార్థం అని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. తనైతే గతంలో లాగా లేరు, నేను టోటల్గా హీల్ అయ్యాను అని అయితే మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. కొందరికైతే మీ పర్సన్ నుండి మీకు కాల్ ఆర్ మెసేజ్ ఒక ఎన్ని రోజులు చూపిస్తుందంటే ఒక 1 మంత్, 1.5 మంత్ చూపిస్తుంది. ఈ లోపు మిమ్మల్ని బ్లాక్లో పెట్టిన మీ పర్సన్ బ్లాక్లో నుంచి మీ నెంబర్ అనేది తీసేయబోతూ ఉన్నారు. అది మీకు మిమ్మల్ని మీ పర్సన్ మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఒక చాటుగా చూడడము అంటే ఒక దొంగలాగా మిమ్మల్ని చూస్తూ ఉన్నారు. అంటే మీరు మీ పర్సన్ అయితే ఒక అంటే తనకు మీకైతే మీరు ఒక ప్రదేశంలో తను ఒక ప్రదేశంలో ఒక 20 కిలోమీటర్స్లో అలా ఉంటే మీ పర్సన్ అయితే మిమ్మల్ని అయితే చాటుగా చూస్తూ ఉన్నారు. మీరు ఎలా ఉన్నారని, మీ లైఫ్లో ఏం జరుగుతుందని ఇతరులను అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. మీ గురించి ఎంక్వైరీ అనేది చేస్తూ ఉన్నారు.
నాకు తెలిసి మేబీ మీరైతే మీ పర్సన్ గురించి అంటే మీరు మీ పర్సన్ చేజ్ చేసే అంతవరకు చేశారండి. మీ లైఫ్లో ఇప్పుడు మీరు he life me life మీరు చూసుకుంటా అన్నట్టు ఉన్నారు. మీ పర్సన్కి ఇప్పుడు ఎలా అనిపిస్తుందంటే తన లైఫ్లో తను ఉండిపోయింది, నేను ఎలా ఇప్పుడు అని మీ గురించి అయితే మీ పర్సన్ అయితే ఒక మేనిఫెస్ట్ లాంటివి చేయడము, అంటే మిమ్మల్ని చూడడం లాంటివి అయితే చేస్తూ ఉన్నారు. కానీ మిమ్మల్ని చూసినా కానీ మళ్ళీ మీ దగ్గరకు వచ్చేసి డైరెక్ట్ నిల్చొని మాట్లాడేంత ధైర్యం నాకు లేదు అని అంటున్నారు. మరి ఈ సిచ్యువేషన్ అనేది ఎలా క్లోజ్ చేయాలి, ఏం చేస్తే క్లోజ్ అవుతుంది అని తనైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ పైన ఉన్న లవ్ అంతా మీకు ఎక్స్ప్రెస్ చేయాలి, మీతోటి రీయూనియన్ అయితే మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ తోటి ఫ్యూచర్లో నేను ఉండను, మీతోటే ఉంటాను అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. ఇది లెటర్ వైజ్గా కూడా చూద్దామండి. ఎక్కువగా ఏ ఏ లెటర్ వాళ్ళకి రీడింగ్ అనేది రెజనేట్ అవుతుందని కూడా చూద్దాము. నేనైతే వీటిని ఇలా వేస్తాను. ఓపెన్ అప్ అయిన లెటర్స్కే ఈ రీడింగ్ అనేది రెజనేట్ అవుతుందండి. డి లెటర్ వాళ్ళకి, టీ లెటర్ వాళ్ళకి, ఓ లెటర్ వాళ్ళకి, జీ లెటర్ వాళ్ళకి, పి లెటర్ వాళ్ళకి, జే లెటర్ వాళ్ళకి, ఆర్ లెటర్ వాళ్ళకి, ఎం లెటర్ వాళ్ళకి, why letter వాళ్ళకి, ఎస్ లెటర్ వాళ్ళకి, ఏ లెటర్ వాళ్ళకి, బి లెటర్ వాళ్ళకి, క్యూ లెటర్ వాళ్ళకి, ఈ లెటర్ వాళ్ళకి రెజనేట్ అవుతుందండి. ఇది నేను తీయడం వల్ల పడేసింది ఈ లెటర్. వీరికైతే ఈ రీడింగ్ అయితే రెజనేట్ అవుతుందండి. మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి ఫాస్ట్గా రావాలని ప్లాన్స్ అయితే వేస్తూ ఉన్నారు. అంటే తను చేసిన దానికి కూడా ఒక పశ్చాత్తాపం అనేది కలిగింది మీ పర్సన్కి. ఫాస్ట్లో లాగా లేరు, తన జీవితము అంటే ఒక బ్రైట్నెస్, ఒక ఫ్యూచర్ ప్లానింగ్ అంతా మీతోటే ఉంటుందని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ పర్సన్ ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలని కూడా కోరుకుంటూ ఉన్నారు. ఈ రీడింగు మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ ఎంటర్టైన్మెంట్ రీడింగ్ లాగా తీసుకోండి. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. Thank you all of you. Bye, see you అండి.